మనం ఈరోజు తెలుసుకునే నీతి కథ కుక్క మాంసపు ముక్క. అనగనగా మా లోకంలో ఒక కుక్క ఉండేది. దానికి ఓ రోజు వీధిలో మాంసం ముక్క దొరికింది. సంతోషంగా దానిని నోట పెట్టుకొని ఇంటికెళ్ళి సావకాశంగా తిందామని ఇంటికి బయలుదేరింది. త్రోవలో ఒక కాలువ దాటాలి. కాలువకు ఓ చిన్న బ్రిడ్జి ఉంది. బ్రిడ్జి దగ్గరికి రాగానే ఎందుకో ఆగి కింద ప్రవాహం చూడ ముచ్చటేసింది ఆ కుక్కకి. నీటిలో తన నీడ చూసి అది ఇంకో కుక్క అనుకుంది. ఆ కుక్క నోట్లో ఉన్న మాంసం ముక్క కూడా కాజేద్దామన్న దుర్బుద్ధి పుట్టింది. ఆ కుక్కని రా యుద్ధానికి బౌబౌ అని అరుస్తూ సవాలు చేసింది. అప్పుడు దాని నోట్లో ఉన్న ముక్క ఆ కాలువలో పడిపోయింది. కాలువలో మరో కుక్క లేదని దానికి అర్థమైంది. వెంటనే కాలువలోకి దూకి పడిపోయిన మాంసము ముక్కను తీసుకుంది. తన తెలివి తక్కువతనానికి చిన్నబుచ్చుకుంటూ ఎవరైనా చూసేశారా ఏంటి అని నలుదిక్కులా చూసింది. ఎవరూ కనబడకపోతే హమ్మయ్య అనుకొని తన త్రోవన మళ్ళీ పోసాగింది. ఆ కుక్క తెలివి తక్కువ పని ఒక పిల్లి మరో నక్క చూశాయి. ముందు పిల్లి గబగబా పరిగెత్తి అడ్డంగా వచ్చి ఏహే అని వెక్కిరించబోయింది. కుక్క కోపంగా చూసింది. పిల్లి పారిపోయింది. అది వెళ్ళింది కదా అని తన మానాన తాను మాంసం ముక్క గట్టిగా పట్టుకుని పోతుంటే నక్క వచ్చి ఏడిపించ మొదలుపెట్టింది. నక్కతో సాలలేక తల వంచుకొని ఇంటికి వచ్చి యజమానితో నక్క హేళన చెప్పి గొల్లుమంది. ఆ యజమాని, నీ తెలివి తక్కువకు లేని బాధ వాళ్ళు చూశారంటే వచ్చిందా అని కుక్కనే తిట్టాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన సూక్తి ఏంటి అంటే, పరువు పోతే అది నీలోనే దాచుకో. చాలామంది ఏం చేస్తారు, తనకేదైనా అవమానం జరిగినా, ఎవరన్నా తిట్టినా, ఏదైనా జరిగినా అది తనలో దాచుకోరు. పలాని వాళ్ళు ఇది అన్నారు, పలాని వాళ్ళు నన్ను తిట్టారు అంటూ పది మందికి చెప్తారు. తిట్టింది మీ ఇద్దరి మధ్యలోనే జరుగుతుంది. కానీ మీరే వెళ్ళి పది మందికి తెలియజేసుకొని మీది మీరే అవమానం పడుతూ ఉంటారు చాలామంది. అందుకే పరువు పోతే అది నీలోనే దాచుకో, పది మందికి చెప్పకు అని తెలియజేసే నీతి.